నమస్తే, Vannela TVకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని పారిశ్రామిక వాడ సమీపంలో ఆదివారం అగ్ని ప్రమాదం సంభవించింది. స్థానికంగా ఉన్న గుజిరి వ్యర్థాలకు గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టడంతో మంటలు భారీగా ఎగిసిపడ్డాయి. సమీపంలోనే విద్యుత్తు తీగలు ఉండటంతో ఆందోళన నెలకొంది. తీవ్రమైన పొగ, మంటల ధాటికి స్థానికులు అదుపు చేయలేకపోయారు. ఘటనా స్థలానికి చేరుకున్న ఎస్ఐ సురేష్ వివరాలు సేకరించిన అనంతరం ఫైర్ సిబ్బందికి సమాచారం తెలియజేయడంతో ఘటన స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటకు మార్పు వేయడం జరిగింది.
ఇండస్ట్రియల్ ఏరియాలో అగ్ని ప్రమాదం అంటే వస్తుంది.
అప్పుడు ఎగిరించినారు.
ప్లాస్టిక్ అన్నీ ఆడ పెట్టి.
అప్పుడే వచ్చినాయి. అప్పుడు ఇటు ఏటు నుంచి ఎగిరించినాడు రఫీ.
ఉమేశనా? ఏ ఉమేష్?
వస్తుంది, బయలుదేరింది అన్న. సార్, దానికి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా అని.
అదే ఆరుతున్నారు సార్. ఆరుతున్నారు, నీళ్ళు అక్కడ రాకుండా నీళ్ళతో వస్తున్నారు వాళ్ళు.
ఏందో సార్, ఇంత పొగ తప్ప ఏం రావడం లేదు సార్.
ఏంది కనపడదు.
అదే సార్, ఆడున్నాయి చూడండి.
అవే అన్ని.
అన్నీ అవే అవే.
అన్నీ అవే ఇవే.
వీటి వరకు మంట వచ్చింది సార్ ఇది.
చేసినైతే వీళ్ళనే.
ఉండండి మేడం, సార్ ఫోన్ చేస్తాను, ఉండండి ఒక్క నిమిషం. సార్ రాలేదు సార్, ఫైర్ ఇంజిన్ వస్తుందంటలేను సార్, దగ్గరలో ఉందంట సార్. ఏం చేయాలి సార్, వీళ్ళు అసలు అనవసరంగా అక్కడ పోయి తీసిపోయి వేసినారు. అక్కడ ఎవరు మనుషులు ఎవరు అంటించిపోయింటారు.